హలో ఆల్, నేను మీ రచనా శృంగవరపు. Welcome to Federal Telangana. Congress government అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ సంవత్సరం ఈ సంవత్సరం అయితే రెండు వేల ఇరవై ఐదులో అనేక విజయాలు అనుకోవచ్చు. ఎస్సీ వర్గీకరణ ఆమోదం, గవర్నర్ కూడా ఆమోదించడం, ఇంకొకటి బీసీలకి రిజర్వేషన్ అనే దాన్ని అట్లీస్ట్ సభ వరకు తీసుకెళ్లడం, ఇంకా చాలా చాలా చేస్తూ ఉన్నారు. అధికారంలోకి వచ్చినాక ఉమెన్ కోసం కూడా ఉచిత బస్సులు కావచ్చు, తర్వాత ఉమెన్స్ డే సందర్భంగా బస్సులు ఇవ్వడము, ఇట్లా చాలా చాలా ఉమెన్ విషయంలో జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు రీసెంట్ గా IT minister Sridhar Babu ఏమని అనౌన్స్ చేశారంటే, మహిళలకి ప్రతి నియోజకవర్గంలో ఇండస్ట్రియల్ పార్క్స్ ఏర్పాటు చేస్తామని చెప్పేసి అనౌన్స్ చేశారు. సో ఇది ముఖ్యంగా గ్రామీణ మహిళలకి ఇంకా ఎక్కువ ప్రాధాన్యత ఇస్తామని కూడా స్పష్టం చేశారు. సో ఈ నేపథ్యంలో ఇది తెలంగాణలో మహిళా పారిశ్రామికవేత్తలకు ఎటువంటి ప్రయోజనం చేయబోతుంది? అలా కాకుండా పారిశ్రామిక రంగంలో ఎదగాలనుకుంటున్న మహిళలకి ఇది ఊతమివ్వబోతుందా? ఎందుకంటే బిజినెస్ అనేది కొంత రిస్క్ అన్న ఒపీనియన్ తో ఉండే మైండ్ సెట్ ఇప్పటికీ మనలో చాలా మందిలో ఉంటుంది. సో గ్రామీణ ఉమెన్ కి, ముఖ్యంగా రూరల్ ఏరియాస్ లో ఉండే వాళ్ళకి ముందుకు రావడానికి ఇది ఏమైనా హెల్ప్ అవుతుందా? ఈ విషయాల గురించి మనతో మాట్లాడటానికి జ్యోత్స్నా చెరువు గారు ఉన్నారు, అలాగే బాలా అపర్ణ గారు ఉన్నారు. సో డిస్కషన్ లోకి వెళ్ళబోయే ముందు మన గెస్ట్ పరిచయం మీకోసం, అందరి కోసం. జ్యోత్స్నా చెరువు గారు సీమాక్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ కి డైరెక్టర్ గా ఉన్నారు. సీమాక్ కంపెనీ వచ్చేసి మ్యానుఫ్యాక్చరింగ్ ఆఫ్ కన్స్ట్రక్షన్ మెషినరీ, అలాగే కాన్ఫెడరేషన్ ఆఫ్ ఉమెన్ ఎంటర్ప్రెన్యూర్స్ ఇండియాకి నేషనల్ సెక్రటరీగా చేస్తున్నారు. జ్యోత్స్నా గారు, welcome to federal Telangana. అలాగే బాలా అపర్ణ గారు వచ్చేసి IT professional గా ఉన్నారు, అలాగే ఎన్జిఓ రన్ చేస్తున్నారు, ఎంటర్ప్రెన్యూర్స్ కి మెంటర్షిప్ చేస్తున్నారు. వాళ్ళు స్ట్రాటజిక్ ఇనిషియేటివ్స్ ఎలా ఉండాలి, డిజిటల్ గ్రోత్ ఎలా ఉండాలి, ఇలా అనేక విషయాల్లో వాళ్ళని గైడ్ చేస్తూ ఉన్నారు. సో వీరిద్దరితో మాట్లాడదాం. ముందు జ్యోత్స్నా గారు, మీరు చెప్పండి, ఈ కొత్త ఇనిషియేటివ్ అనేది ముఖ్యంగా మీరు బిజినెస్ లో చాలా ఏళ్ళుగా ఉన్నారు కాబట్టి ఇటువంటి ఇండస్ట్రియల్ పార్క్స్ అనేవి ఓవరాల్ గా women empowerment కి, ఉమెన్ ఎంటర్ప్రెన్యూర్షిప్ కి రూరల్ అండ్ అర్బన్ ఏరియాస్ లో ఏ మేర ఏ మేరకు ప్రయోజనం చేకూరుస్తాయని అనుకుంటున్నారు?
డెఫినెట్ గా ఇలాంటి అనౌన్స్మెంట్ ఏదైతే ఈసారి మన మినిస్టర్ ఇండస్ట్రీస్ మినిస్టర్ శ్రీధర్ బాబు గారు చేశారో అది చాలా డెఫినెట్ గా ఉత్సాహపరిచేటువంటి విషయమే. ఎందుకంటే మహిళల కోసంగా పారిశ్రామిక వాడలు ఏర్పరచడం అనేది చాలా అవసరం కూడా. ఆ, ఒక ద- దాంట్లో ఆమ్, ఆ, ఎటువంటి అంటే మోర్ ఎంత మనము అన్ని ఈక్వాలిటీస్ గురించి మాట్లాడినా కానీ ఆ, మహిళలు కొన్ని కొన్ని రంగాలకి ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తున్నారు, లేకపోతే ఎక్కువ మొగ్గు చూపిస్తున్నారు. లైక్ ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీ అనండి, ఫ్యాషన్ డిజైనింగ్ ఇండస్ట్రీ అనండి, లేకపోతే ఆ ఇంకా కొన్ని రంగాలలో వాళ్ళు ఎక్కువ ఇంట్రెస్టెడ్ గా ఉంటున్నారు. ఆర్ట్స్, క్రాఫ్ట్స్, అలాగే ఆ, మన ఎన్విరాన్మెంటల్ ఫ్రెండ్లీ ప్రోడక్ట్స్ ని తయారు చేయటము, ఇట్లాగా కొన్ని కొన్నిట్లో వాళ్ళు చాలా ఎక్కువ ఉన్నారు. అటువంటి వాటిని మీద మనం ఫోకస్ చేసుకుని ఇండస్ట్రియల్ పార్క్స్ కనుక ఏర్పరచగలిగితే దానికి డెఫినెట్ గా మహిళల పా వాళ్ళ పార్టిసిపేషన్ కూడా చాలా హైగా ఉండబోతుంది. అట్లాగే వీళ్ళు ఇంతవరకే ఉన్నారు, ఇక్కడే ఆగిపోతున్నారని కాకుండా టెక్నాలజీ బేస్డ్ ఇండస్ట్రీస్కే ఇవాళ రోజున ప్రపంచంలో ఎక్కడైనా సరే టెక్నాలజీ ఏదైతే ఉందో ఆ టెక్నాలజీ రంగానికే చాలా ప్రాముఖ్యత ఉంది. లేకపోతే me too kind of like నేను ఉన్నాను అనేటువంటి బిజినెస్లు చేస్తూ ఉంటే దాంట్లో సక్సెస్ అవడం అనేది చాలా కష్టం. ఇంతకు ముందు రోజుల్లో లాగా కాదు ఇప్పుడు. ఇప్పుడున్న డిజిటల్ యుగం అనండి, లేకపోతే కొత్త కొత్త ఇన్వెన్షన్స్, కొత్త కొత్త ఇవి వస్తున్న టైంలో డిజిటల్ రంగంలో కూడా అంటే టెక్నాలజీ రంగంలో కూడా మహిళలు చాలా ముందుకు వస్తున్నారు. స్పెషల్లీ ఇప్పుడు ఉన్న యువత, కాలేజ్ స్టూడెంట్స్ అనండి, లేకపోతే ఇప్పుడు సాఫ్ట్వేర్ లో పనిచేస్తున్న చాలా మంది కూడా వాళ్ళ వాళ్ళ ఉద్యోగాల్ని వదిలేసి మేము బిజినెస్లు చేస్తాం అని చెప్పి బయటికి వచ్చిన వాళ్ళని కూడా నేను చాలా మందిని చూస్తున్నాను. సో అలాంటప్పుడు వాళ్ళ కోసంగా అంటే అటువంటి టెక్నాలజీ బేస్డ్ ఇండస్ట్రీస్ కోసం కూడా మహిళలకి ప్రత్యేకంగా కనుక అవకాశాలు, ప్రత్యేకమైనటువంటి ఇండస్ట్రియల్ పార్క్స్ ఏర్పరచగలిగితే డెఫినెట్ గా అది చాలా ఎంకరేజింగ్ గా ఉంటుంది అని చెప్పి నేను భావిస్తున్నాను.
Okay, thank you Jyotsna గారు.
and యా చెప్పండి.
చెప్పండి. చెప్పండి, మీరు కంటిన్యూ చేస్తున్నారు కదా, ఇంకేమన్నా చెప్పాలనుకుంటే చెప్పండి.
లేదు పర్లేదు, చెప్పండి చెప్పండి. మనం అపర్ణ గారు కూడా ఏం మాట్లాడుతున్నారో విందాం.
పర్వాలేదు, పర్లేదండి.
ఓకే, thank you Jyotsna గారు.
So yeah
Aparna గారు, ఈ విషయం గురించి ఎంతవరకు ఇది ఉమెన్ కి బెనిఫిట్ చేస్తుందని మీరు అనుకుంటున్నారో చెప్పండి.
It will be a great encouragement అండి for everyone who wants to prove themselves and support their families and society. Basically family support ఉన్న ఫైనాన్షియల్గా ఉండకపోవచ్చు, ఒక పాత్ గోల్ తెలియకపోవచ్చు, చాలా మందికి తెలిసినా కనెక్ట్స్ ఉండకపోవచ్చు, తెలిసి ఒక లిమిట్లో ఆగిపోవచ్చు because of the limited resources they are having. ఇలా చేయడం వల్ల they can expand in all the ways and they can help others also in the society along with developing themselves. And it's a very good initiative అండి.
Okay, thank
దాంతోపాటు యాక్చువల్గా I feel like along with providing these facilities కొన్ని ట్రైనింగ్స్ అవి కూడా ఇస్తూ ఉంటే the basic requirements to run a business or an industry, it will help a lot.
okay thank you Aparna గారు. జ్యోత్స్న గారు, మీరు చెప్పండి. ముఖ్యంగా మీరు మ్యానుఫ్యాక్చరింగ్ దీంట్లో ఉన్నారు కాబట్టి ఇది మీరు తీసుకున్న రంగం, మీరున్నటువంటి ఫీల్డ్ అయితే చాలా డిఫికల్ట్ అండ్ వెరీ రేర్ గా ఉమెన్ సెలెక్ట్ చేసుకునేటువంటి ఫీల్డ్. ఉమెన్ పారిశ్రామికవేత్తలుగా ఎదగడానికి వాళ్ళని అడ్డుకుంటున్నవేంటి? సెల్ఫ్ ఫియర్స్ ఎలా ఉంటున్నాయి? అలాగే సోషల్ సోషల్ కాజెస్ ఏమై ఉంటున్నాయి?
యా అంటే ఒకటి నేను ఈ before I go to that fears దాని గురించి వెళ్ళేట ముందు ఇంకొక పాయింట్ కూడా ఏంటి అంటే, ఇప్పుడు ఏదైనా ఒక పెద్ద ఇండస్ట్రీ ఉందనుకోండి, దాని చుట్టూ కూడా మనము ఏర్పరచగలిగితే, అంటే ఆ దాని ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఇలాగా టాటా వాళ్ళు పూనాలో స్టార్ట్ చేసినప్పుడు, టాటా మోటార్స్ వాళ్ళు వాళ్ళు స్టార్ట్ చేసినప్పుడు చుట్టుపక్కల ఆ చాలా విషయాలలో వాళ్ళు మహిళల్ని ఎంకరేజ్ చేసి, అంటే వాళ్ళ వాళ్ళ చేతే క్యాంటీన్స్ నడిపించి, వాళ్ళ చేతే మిగతావి కొన్ని కొన్ని అట్లాంటివి నడిపించి అలా చేశారు. అటు అట్లా దాన్ని ఎక్స్పాండ్ చేసుకుంటూ ఇప్పుడు ఒక పెద్ద ఇండస్ట్రీ వచ్చింది అంటే దాని చుట్టూ యాన్సిలరీ యూనిట్స్ మినిమం గా థర్టీ పర్సెంట్ ఉమెన్ ఓన్డ్ వాటిల్లో ఉండాలి అని అంటే కనుక అటువంటి చుట్టూ కూడా ఇప్పుడు కీటెక్స్ అని పెద్ద ఇండస్ట్రీ వచ్చింది, మన ఏంటి రెడీమేడ్ గార్మెంట్స్ the, దాని చుట్టూ ఉన్న వాటిల్లో కనుక మహిళలకి ఈ ఇందులో ట్రైనింగ్ ఇచ్చి ఇందులో కనుక వాళ్ళు ఇండస్ట్రీస్ ఏర్పరచుకునేటట్టు చేయగలిగితే then what happens is there will be more encouragement. అంటే వాళ్ళకి ఒక ఉపాధి కూడా ఇమీడియట్ గా ఉంటుంది. ఎక్కడికి వెళ్ళాలి, మార్కెటింగ్ ఎలా చేయాలి, ఇవన్నీ ఎక్కువ ఆలోచించక్కర్లేదు కదా మహిళలు. ఈ ఇండస్ట్రీకి మేము సప్లై చేసుకుంటూ ఉంటే బాగుంటుంది. ఆ విధంగానే యాక్చువల్ గా మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ చాలా గ్రో అవుతుంది కూడా. ఆ, ఏదంటే ఒక పెద్ద ఒక పెద్ద హెడ్ గా ఉండి, ఇప్పుడు కియా మొబైల్స్ వచ్చింది, ఆటోమొబైల్స్ వచ్చింది. సో దాని చుట్టూ ఉండే చిన్న చిన్న ఆన్సిలరీ యూనిట్స్ వల్ల దాని వల్ల ఏమవుతుంది అని అంటే కనుక ఒక పెద్ద ఇండస్ట్రీ ఒక నీడన చాలా చిన్న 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 ఆన్సిలరీస్ వస్తాయి. అటువంటివి గనక గవర్నమెంట్ అలాంటి ప్రొవిజన్ కనుక చేసి పెద్ద ఇండస్ట్రీస్ ఉన్న దగ్గర ఒక special zone for women park లాగా అట్లా ఏదైనా పెట్టగలిగితే మార్కెటింగ్ అనేది కూడా మహిళలకి చాలా ఈజీ అయిపోతుంది. వీళ్ళకే మనం ఇవ్వగలుగుతాం, వీళ్ళు ప్రొక్యూర్ చేసుకుంటారు మన దగ్గర అని చెప్పి ఒక ధైర్యం అనేది వస్తుంది. ఇంకా టెక్నాలజీ రంగంలో మహిళలు ఎందుకు రావట్లేదు అంటే అది it become it becomes like you know ఇప్పుడు సెకండ్ జనరేషన్, ఇప్పుడు మా జన్ మా జనరేషన్ కనుక ఒక first generation who has come to entrepreneurship అని చూసుకుంటే, ఇప్పుడు సెకండ్ జనరేషన్ ఉన్న వాళ్ళు ఎక్కువ టెక్నాలజీ రంగంలోకి రావడానికి మొగ్గు చూపుతున్నారు. ఎందుకంటే అవకాశాలు, చదువు, దాని వెనకాల ఉన్నటువంటి అవగాహన. ఇప్పుడు మాకు ఈమెయిల్స్ లేకపోతే ఇంటర్నెట్ ఇవేమీ లేని టైంలో నేను సివిల్ ఇంజనీరింగ్ చదివినప్పుడు మా క్లాస్ లో ఉన్న అరవై మందిలో మేము ఐదుగురు అమ్మాయిలు ఉండేవాళ్ళం, యాభై ఐదు మంది అబ్బాయిలు ఉండేవాళ్ళు. ఆ ఐదుగురులో కూడా ఇద్దరు ముగ్గురు అమ్మాయిలు ఆఫీస్ లో ఉండేటువంటి జాబ్ చూసుకుని వెళ్ళిపోయారు. ఇంకా ఒకళ్ళమో ఇద్దరమో మేము వేరే రంగంలో, అంటే అందులో కూడా ఒకళ్ళు ఎంఎస్ చేసి సాఫ్ట్వేర్ కి వెళ్ళిపోయి అలా వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. కానీ ఇప్పుడు అలా లేదు. ఎలక్ట్రానిక్స్ తీసుకోండి, కంప్యూటర్స్, లేకపోతే ఈవెన్ మెకానికల్ సైడ్ కానీ సివిల్ సైడ్ కానీ అమ్మాయిలకి ఎక్కువ అవకాశాలు ఎలా, ఈ డిజిటైజేషన్, డిజిటల్ వాటి వల్ల చాలా అవేర్నెస్ ఉంది కాబట్టి ఉన్నా కానీ ఎందుకో మహిళలు ఇంకా ముందుకు రావట్లేదు, అటువంటి ఫియర్స్ ఏమున్నాయి అని అంటే కనుక అది ఒక సోషల్ బీయింగ్ కూడా. అంటే ఇప్పుడు ఇంజనీరింగ్ అయిపోతేనే అమ్మాయిలు మేము ఎందుకు చదివాం కదా ఇది స్టార్ట్ చేస్తాము అంటే ఎందుకమ్మా పెళ్లి చేయాలి కదా అనేటువంటి, అంటే ఇప్పుడు నీకు ఈ బిజినెస్ ఇదంతా అవసరమా, ఏదో ఒక ఉద్యోగం చూసుకో, ఆ ఉద్యోగం చూసి పెళ్లి చేయగలుగుతాము అని చెప్పేటువంటి ఒక కండిషన్, సోషల్ కండిషన్ ఒక ఒక స్ట్రేటాలో ఉంటే ఆ స్ట్రేటా నుంచి ముందుకొచ్చి కాస్త వేరే వచ్చిన వాళ్ళు ఏం చేస్తున్నారంటే, కాదు ఆడైనా మొగైనా మీరు బిజినెస్ చెయ్యాలి అని చెప్పి ఇంట్లో సోషల్ గా కూడా ఎంకరేజ్ చేస్తున్నారు. అట్లాగే ఈడిపి సెల్స్ ప్రతి కాలేజ్ లో మొదలైనయి. సో ఆ విధమైనటువంటి అవేర్నెస్ కూడా ఇప్పుడు మేము, నేను for example I work with Confederation of Women Entrepreneurs అని చెప్పి, సో మాలాంటి ఉమెన్ ఎంటర్ప్రినర్ అసోసియేషన్స్ కూడా ఇట్లాంటి మహిళల్ని బాగా ప్రోత్సహించటం, వాళ్ళకి కావాల్సినటువంటి అవకాశాలు సదుపాయాలు ఎలా ఉన్నాయని తెలియజెప్పటం, ఏ రంగంలోకి వెళ్తే ఎక్కువ టెక్నాలజీ బేస్డ్ గా కానీ లేకపోతే ఏ రంగంలోకి వెళ్తే ఎక్కువ సక్సెస్ అనేది రాగలుగుతుంది. నాకు పది మంది తెలుసు నేను చీరలు అమ్ముకుంటాను, లేకపోతే నాకు ఇరవై మంది తెలుసు కాబట్టి నేను కేటరింగ్ చేస్తాను, ఇవి తప్పు అని నేను అనడం లేదు, ఇది లిమిట్ అయిపోతుంది. ఇలాంటి వాళ్ళు ఒక ఒకళ్ళు అని వెతికితే వంద మంది ఉంటున్నారు. దాంట్లో నా మార్క్ ఏంటి, నేను ఎలా టెక్నాలజీని దీంతో కంబైన్ చేసుకొని డిఫరెంట్ గా చేయగలుగుతాను అని ఆలోచించిన వాళ్ళు చాలా ముందుకెళ్తున్నారు. సో అటువంటి అవకాశాలు కానీ అటువంటి అవగాహన సదస్సులు కానీ ఇప్పుడు ఎక్కువ అవుతున్నాయి. అవి అందిపుచ్చుకుని వెళ్ళగలిగితే డెఫినెట్ గా మహిళలకి I would say it's a very encouraging situation ఇప్పుడున్న పరిస్థితుల్లో.
Thank you Jyotsna గారు. అపర్ణ గారు మీరు చెప్పండి, మీరు మెంటరింగ్ చేస్తూ ఉంటారు డిజిటల్ గ్రోత్ గా, ఆన్లైన్ ప్రమోషన్స్ వీటన్నిటి గురించి కూడా ఉమెన్ కి. సో ఈ క్రమంలో మీరు చూసినటువంటి మీరు చూసినటువంటి పరిధి వరకు ఎంతమంది ఉమెన్ ఈ పారిశ్రామిక రంగంలోకి రావడానికి ఇంట్రెస్ట్ ఉన్నారు, ఎక్కడ ఆగిపోతున్నారు, వీళ్ళు ఎలాగో మాన్యువల్ గా స్టార్ట్ చేసినా ఈ డిజిటల్ ప్రమోషన్స్ వీటి విషయాలు ఎక్కడ ఫెయిల్ అవుతున్నారు, ఎటువంటివి చేస్తే వీళ్ళు సక్సెస్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది?
ఫస్ట్ థింగ్ ఏంటంటే జ్యోత్స్న గారు చెప్పినట్టు we don't discuss with families అండి. We are tuned to one kind of mindset. చదువుకోవాలి, జాబ్కి వెళ్ళాలి, or nine to five work చేయాలి, వచ్చి ఫ్యామిలీ చూసుకోవాలి. When you have to do something not the routine thing and you want to do something extra additional identity కోసం when you are trying, you have to definitely make your own path. మీ మీకు మీరు స్టాండ్ తీసుకోగలగాలి ఫస్ట్ థింగ్. ఒకటి ఆలోచన క్లియర్గా ఎవరితో అయినా ఎక్స్పీరియన్స్డ్ పర్సన్స్తో డిస్కస్ చేసి కానీ, వాళ్ళ సెల్ఫ్ ఇంట్రెస్ట్తో ఎక్స్ప్లోర్ చేసి కానీ, ఇప్పుడు మనకి ఇంటర్నెట్లో you get everything, you can explore anything. మీకు ఐడియా అంటూ రావాలే కానీ, అండ్ ఆ వచ్చాక అది కొంత చేశాక ఫ్యామిలీ బర్డెన్స్ వల్ల అయితేనేంటి, ఫైనాన్షియల్ క్రైసిస్ వల్ల అయితే కానీ ఆగిపోకుండా ప్రాబ్లం వచ్చినప్పుడు ఇంకెవరినైనా కూడా వెళ్ళి అడిగియో హెల్ప్ తీసుకునియో ఒక సజెషన్ సీనియర్స్ చాలామంది మనకి మన ఫ్యామిలీస్లో, ఫ్రెండ్స్లో ఆర్ ఇలాంటి ఇప్పుడు చాలా నెట్వర్కింగ్ గ్రూప్స్ చాలా ఉంటున్నాయి. బిజినెస్ గ్రూప్స్ అని, IT groups అని, work related I mean jobs related groups అని చాలా చాలా వచ్చేస్తున్నాయి. టెలిగ్రామ్లో, వాట్సాప్లో రకరకాల స్లాక్ అవన్నీ ప్లాట్ఫామ్స్, మీటప్స్ ఇలా చాలా ఉంటున్నాయి. సో అవి కొంచెం ఎక్స్ప్లోర్ చేసుకుంటూ ఎక్కడ నాకు ఇంకా ఇక్కడ నేను ఆగిపోయాను, ఓకే నేను చేయలేను అని ఆగిపోకుండా ఈ నెక్స్ట్ నేను ఈ ప్రాబ్లం రిజాల్వ్ చేసుకుని ముందుకు వెళ్ళాలి అంటే నాకు ఎక్కడ దొరుకుతుంది ఆ ఇన్ఫర్మేషన్.
ఆ వన్ ఎక్స్ట్రా మైల్ ఏదైతే మనం ఎఫర్ట్ పెడతామో, ఆ extra one mile will lead to a greater success. Like వాళ్ళని డిఫరెన్షియేట్ చేస్తుంది away from the crowd obviously. ఆహ్, ఆహ్, ఆలోచించుకుని ఆగిపోకుండా ఇంకా ఏంటి చేయగలను? ఇంకెవరి దగ్గరికెళ్తే నాకు ఈ సొల్యూషన్ వస్తుంది? అ అసలు ఎవరి దగ్గరికి వెళ్ళకుండా ఫస్ట్ నేనేం చేయగలను? ఒకటి టైమ్ ప్లానింగ్, రెండు ప్రయారిటైజింగ్ the things. వాళ్ళ ఫ్యామిలీకి, వాళ్ళ పనికి, పిల్లలకి, వాళ్ళ whatever the commitments they were having. ఆ ప్రయారిటీ ప్రయారిటైజ్ చేసుకోవడము, టైమ్ ప్లానింగ్ ఫస్ట్. ఆ ప్రయారిటైజ్ చేయడంలో మధ్యలో డ్రాప్ అయిపోకూడదు బేసికల్లీ. స్టార్ట్ చేసింది ప్రూవ్ చేసుకునే వరకు అంటే they don't have to prove for somebody else. They have to be confident and they have to be happy when they look at themselves after certain period of time. అందరూ వన్ టు టెన్ రీచ్ అయిపోరు. ఆహ్, కొంతమంది five to ten ఆహ్, in a milestone five నుంచి స్టార్ట్ అయిన ఫ్యామిలీస్ చాలా ఉంటాయి. బట్ వన్ నుంచి జీరో నుంచి స్టార్ట్ చేసేవాళ్ళు నేను టెన్కి వెళ్ళలేదే అనుకోకుండా నేను స్టార్ట్ చేసిన ప్లేస్ నుంచి నేను ఎంత ఇంప్రూవ్ అయ్యాను? నాకు ఎంత డెవలప్‌మెంట్ వచ్చింది ఫైనాన్షియల్‌గా కానీ, నాలెడ్జ్ వైస్ కానీ, and never compare with somebody else. ఆ కం even if you have to compare and get inspired from somebody else, see the parameters. వాళ్ళు ఎక్కడి నుంచి ఎక్కడికొచ్చారు? నేను ఎక్కడి నుంచి ఎక్కడికొచ్చాను? ఆ check every once in a while ఆ రెట్రోస్పెక్ట్ చేసుకుంటూ ఉంటే everybody can achieve whatever they want to or in which area they are interested to find out చేసుకోవడం. దానికి అనుగుణంగా ఏం పారామీటర్స్ కావాలి? ఎవరి హెల్ప్ కావాలి? ఏం రిసోర్సెస్ కావాలి? దాని ప్రీ రిక్విజిట్స్ ఏంటి? దాన్ని ఎలా ఫాలో అప్ చేయాలి? నా గోల్ రీచ్ అవ్వడానికి నేను అంటే కొంతమంది ఎవరితో అయినా మాట్లాడడానికి మొహమాట పడతారు. ఫెయిల్ అయ్యాను అనుకుంటారేమో అని. ఇక్కడ ఆగిపోయానే నాకు రాదనుకుంటారేమో, మొదలెట్టానే మళ్ళీ నాకు ఇబ్బందొచ్చింది. ఎవరైనా హెల్ప్ తీసుకుంటే ఈ ఇన్హిబిషన్స్ ముందు పోవాలి. You are there to learn. No problem. ఈవేళ కాకపోతే రేపు చేసుకుంటాం. సో, ఆ మైండ్‌సెట్ కొంచెం మార్చుకోవాలి. అందులో ముందుకెళ్ళాలి అనుకుంటే. ఎందులో అయినా.
ఓకే. Thank you Aparna గారు. జ్యోత్స్న గారు, మీరు చెప్పండి. ఒక బిజినెస్ ఉమెన్ గా, ఎంటర్ప్రెన్యూర్ గా మీరు మెనీ నేషన్స్, చాలా దేశాలకు వెళ్ళారు. చాలా చోట్ల మహిళా పారిశ్రామికవేత్తలు ఎలా ఉంటున్నారో కూడా చూశారు కాబట్టి, సో ఇప్పుడు ఇండస్ట్రియల్ పార్క్స్ అనేవి ప్రపోజ్ చేశారు. మిగిలిన కంట్రీస్ లో కానీ మిగిలిన వాటిలో కానీ ఈ ఉమెన్ ఎంటర్ప్రెన్యూర్స్ పొజిషన్ ఎలా ఉంది? మన ఇండియా are Telangana position ఎలా ఉంది? ఇంకా దీన్ని ఏ స్టేజ్, జస్ట్ ప్రపోజల్ స్టేజ్ లో ఉంది కాబట్టి ఎటువంటి మెజర్స్ తీసుకుంటే, అంటే just proposal is not enough కదా, ఎటువంటివి చేస్తే మాక్సిమం అవుట్పుట్ వస్తుంది ఉమెన్ కని మీరు అనుకుంటున్నారు?
ఆహ్, ప్రపంచవ్యాప్తంగా అని చూస్తే ఆహ్, డెఫినెట్‌గా ఆహ్, మన ఇండియాలో మేబీ ఒకటి పాపులేషన్ వైస్ అనండి, లేకపోతే అవేర్‌నెస్ వల్ల అనండి, మన దగ్గర చ స్టార్ట్ చేసే వాళ్ళు కూడా చాలా ఎక్కువే. అంటే మనం ఏదో వెస్టర్న్ కంట్రీస్ అక్కడ చాలా డెవలప్ అయిపోయారు, అక్కడ వాళ్ళు ఏదన్నా చేస్తారు అని అనుకోవడం కూడా తప్పు. అంత ఎక్కువ ఇది అక్కడ కూడా లేదు if you look at western countries. కానీ మనకి ధీటుగా మనకన్నా చాలా ఫాస్ట్ గా ఉన్న దేశాలు ఏంటి అని మనం ఆలోచించుకుంటే మటుకు మనకి ఆ, ఆహ్, ఇది చైనా ఒకటి మనకి చాలా ఎగ్జాంపుల్ గా తీసుకోవచ్చు. ఎందుకంటే ఒకటి పాపులేషన్ వైజ్ గా కూడా వాళ్ళు చాలా ఎక్కువ, అండ్ వాళ్ళలో చాలా అడ్వాన్స్మెంట్ కూడా ఉంది. మనం ఎంత నెగటివ్ గా వాళ్ళ గురించి మాట్లాడుకున్నా, లేకపోతే వాళ్ళు ఇట్లా అట్లా అని ఎన్ని మాట్లాడుకున్నా కానీ, the fact of the matter is they are very for they are very very forward. వాళ్ళకి అక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ ఫెసిలిటీస్ అనండి, లేకపోతే government support to establish these things అనండి, ఎక్స్పోర్ట్స్ లో వాళ్ళకి ఇచ్చేటువంటి కన్సిడరేషన్స్, లోన్స్ కూడా వాళ్ళకి two percent three percent interest లో ఇస్తారు. మన దగ్గర ఒక లోన్ తీసుకుంటే మినిమం గా nine to ten percent government bank నుంచి లోన్ వస్తే, అది కూడా ఎంత గవర్నమెంట్ వితౌట్ కొలాటరల్ సిజిటిఎంఎస్ అవి ఇవి అని స్కీమ్స్ చెప్పినా గానీ కొలాటరల్ ఉందా కొలాటరల్ ఉందా అని బ్యాంక్ వాడు మనల్ని వాయిస్తూనే ఉంటాడు. అక్కడ అవి ఏమీ అవసరం లేకుండా టూ టు త్రీ పర్సెంట్ లో ఇండస్ట్రీ స్టార్ట్ చేస్తా అంటే సపోర్ట్ ఉంది. అట్లాగా మహిళలు అని అక్కడ ఆ డిఫరెన్స్ ఎక్కువ లేదు. ఎందుకంటే నేను చాలా క్లోజ్ గా చాలా మంది ఇంతకు ముందు మేము స్టార్ట్ చేసినప్పుడు మేము చైనా నుంచి చాలా తీసుకునేవాళ్ళం. ఇప్పుడు మేము హండ్రెడ్ పర్సెంట్ ఇండియన్ మ్యానుఫ్యాక్చరింగ్ అయిపోయాం. కానీ అంతకుముందు మేము తీసుకోవడం కానీ లేకపోతే వాళ్ళతో డీల్ చేయడం చూస్తే అక్కడ అమ్మాయిల్ని చూస్తే ఆశ్చర్యం వేసేది. ఎందుకంటే వాళ్ళు ఎక్స్పోర్ట్ మేనేజర్స్ అమ్మాయిలు టకటకమని వాళ్ళు ఏ దేశం అంటే ఆ దేశం, ఇవాళ అమ్మాయి ఇండియా వస్తుంది, రేపు ఎక్కడ ఉన్నావు అంటే బ్రెజిల్ లో ఉన్నానంటుంది, ఇంకో రోజు అడిగితే ఎక్కడో సౌత్ ఆఫ్రికాకి వెళ్ళానంటుంది. అంత ధైర్యంగా అమ్మాయిలు వెళ్ళిపోతుంటే మన దగ్గర ఆఫీస్ కి రావడానికి కూడా ఆరైపోతే నాకు లేట్ అయితే కష్టం మేడం, మళ్ళీ ఇంటికి ఎలా వెళ్ళాలో తెలియదు అనేటువంటి ఇది. అమ్మాయిలు బయట ఏదైనా పని మీద పంపిద్దాము అంటే ఆ నేను బయట పనులు అయితే చేయనండి, టేబుల్ పనులు అయితేనే చేస్తాను అనేటువంటి అమ్మాయిలకి వాళ్ళకి నేను చాలా మందికి ఇది ఎగ్జాంపుల్ గా చెప్పేదాన్ని. అమ్మాయి చూడమ్మా ఇవాళ మన దగ్గరికి వచ్చింది, రేపు ఎటు వెళ్తున్నావు అంటే సౌత్ ఆఫ్రికా వెళ్తున్నాను అంటోంది. అసలు అంటే అంత ఈవెన్ నాకు తెలిసి అపర్ణ గారు can be better person to say, even software రంగంలో అమ్మాయిలు కూడా అంత ఫాస్ట్ గా లేరు వెళ్ళడానికి, ఎక్కడికంటే అక్కడికి కాన్ఫరెన్స్ కో లేకపోతే వాళ్ళ మీటింగ్స్ కో కంపెనీ సేమ్ కంపెనీకే వెళ్ళడానికి కూడా వాళ్ళు చాలా ఆలోచిస్తున్నారు. ఇక్కడ అమ్మాయిలు అట్లా లేకుండా ఉన్నారంటే ఏంటి, what is the difference అని చూస్తే అది వాళ్ళ ఎడ్యుకేషన్ లోనే ఉంది. వాళ్ళకి కాన్ఫిడెన్స్ కానీ వాళ్ళకి చెయ్యాల్సిందే అని.
ఎడ్యుకేషన్ కన్నా కూడా చుట్టుపక్కల సోషల్ అండ్ ఫ్యామిలీ ఆహ్, ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుందండి.
అబ్సల్యూట్లీ చాలా అండి. వాళ్ళని అంటే వాళ్ళు నిజంగా చాలా మంచి ఎగ్జాంపుల్ గా నిలబడగలుగుతారు అని నాకు అనిపిస్తుంది అనమాట.
అందరికీ
ఈ చైనా అమ్మాయిలు, ఈవెన్ జాపనీస్ కూడా they are very very enterprising. ఆడ మగ అని తేడా లేదు. చైనాలో కూడా ఉమెన్ ఎంటర్ప్రెనర్స్ అసోసియేషన్స్ అవి ఉన్నా ఆ వాళ్ళకి ఆ డిఫరెన్స్ కానీ ఆ ఇది కానీ అంత ఎక్కువగా మనకి కనపడదు.
పెర్ఫెక్షన్ వాళ్ళది.
అండ్ వాళ్ళకి స్పెషల్ గా ఏం చేస్తున్నారు అనేది నాకైతే అంత ఎక్కువ దాని మీద ఐడియా లేదు. కానీ మన దగ్గర గవర్నమెంట్ ఇప్పుడు చాలా చేస్తాం, సెంట్రల్ గవర్నమెంట్ అనండి, స్టేట్ గవర్నమెంట్ అనండి, చాలా స్కీములతో వస్తున్నారు. చాలా ఆహ్, ఇవిస్తున్నారు. ఈవెన్ డిఫెన్స్‌లో గాని, లేకపోతే పబ్లిక్ సెక్టార్‌లో ప్రొక్యూర్‌మెంట్‌లో కూడా కానీ కంపల్సరీగా ఎంఎస్ఎంఈ సెక్టార్‌లో తీసుకోవాలి. దాంట్లో కూడా మళ్ళీ వుమెన్ నుంచి కంపల్సరీగా మీరు థర్టీ పర్సెంట్ దాకా తీసుకోవాలి. ఇట్లా ఎన్నో ఆహ్, అవకాశాలు ఇస్తున్నారు వుమెన్‌కి. ఇంకా మనం అది అందిపుచ్చుకోవడానికి మనం ఏంటి ఆలోచిస్తున్నాం, ఎందుకు ఇంకా వెనుకపడుతున్నాము అని అంటే ఇందాక అపర్ణ గారు చెప్పినట్టుగా ఒకటి ఆహ్, వర్క్ లైఫ్ బ్యాలెన్స్. అంటే ఆడవాళ్ళు ఎంత చేసినా ఇంటికి ఆరింటికల్లా వెళ్ళిపోవాలి, వాళ్ళు టైం టు టైం మేనేజ్ చేయాలి. అది కూడా ఎందుకంటే బిజినెస్ అంటే చాలా మందికి కొన్ని అవగాహన కొరత కూడా ఉందండి. వాళ్ళు అనుకుంటారు రాత్రింబవళ్ళు పనిచేయాలి. రాత్రింబవళ్ళు పని చేస్తే ఇప్పుడు నాలాంటి వాళ్ళు, మాకు పిల్లలు ఉన్నారు, ఇల్లు సంసారం ఉన్నాయి, అలా ఎలా చేస్తాం, అలా ఏమి ఉండదు. ఇది కూడా ఒక ఆఫీస్ టైం లాగే నైన్ టు సిక్స్ ఏ ఉంటుంది. ఓకే, రిస్క్ అనేది ఒక ప్ర- బాధ్యత ఉన్నా మనం దాన్ని మెల్లగా ఎలా ఎంప్లాయీస్ ని పెట్టుకుని వర్క్ ఎలా చేస్తాము అనేది మన గ్రోత్ ని బట్టి ఉంటుంది. ఏ బిజినెస్ అయినా దానికి ఒక టైమింగ్ నైన్ టు సిక్స్ అంటే నైన్ టు సిక్స్ వరకు మనం ఎలా దాన్ని మౌల్డ్ చేసుకోవాలి, ఎట్లా చేసుకోవాలి. ఆ కొన్ని కొన్ని చ- ఎప్పుడు అప్పుడప్పుడు సమస్యలు వస్తాయి. అది ఏ లీడర్షిప్ పొజిషన్ లో ఉన్న వాళ్ళకైనా తప్పదు.
జాబ్‌లో మాత్రం టైమ్ ఎక్కడ ఫిక్స్‌గా ఉంటుందండి. అక్కడ కూడా డెలివరబుల్స్ అవి ఉంటే వీకెండ్స్ పని చేయాలి, మిడ్‌నైట్ పని చేయాలి.
ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు కరెక్ట్, లీడర్షిప్, అవునండి, లీడర్షిప్ పొజిషన్ లోకి వచ్చినప్పుడు ఆ, అది ఎవరైనా ఆ తీసుకున్న బాధ్యత అయ్యే వరకు ఉండి వెళ్లాల్సిందే కదా.
అప్స్ అండ్ డౌన్స్ అన్ని చోట్ల కామన్. ఎగ్జాక్ట్‌లీ.
సో అది చాలా మంది కొంచెం బిజినెస్ అంటే అమ్మో ఇరవై నాలుగు గంటలు, ఇరవై నాలుగు గంటలు ఏమి ఉండదు.
ఎగ్జాక్ట్‌లీ.
అది కూడా ఒక సిస్టమేటిక్ గా ఒక టైం ప్రకారం.
అంటే అది మనది గనుక we take that responsibility అంతే.
అంతే, ఎగ్జాక్ట్లీ. అకౌంటబిలిటీ ఎక్కువ ఉంటుంది మనకి, మన రిస్క్ మనది ఉంటుంది. కానీ టైం ఫ్రేమ్స్ లేకుండా ఎలా పడితే అలా అయితే డెఫినెట్ గా ఉండదు.
ఓకే. Thank you Jyotsna గారు.
యా.
అపర్ణ గారు, this is somewhat కొంచెం పర్సనలైజ్డ్ క్వెషనే. ఆహ్, మీరు సాఫ్ట్‌వేర్ రంగంలో ఉన్నారు. మీకు ఎంటర్‌ప్రెన్యూర్ అవ్వాలని ఉంది. ఆఫ్ కోర్స్ మీరు మెంటరింగ్ వీటిలో ఉన్నా. ఒకవేళ మీరు ఎంటర్‌ప్రెన్యూర్‌గా ఫ్యూచర్‌లో ఎప్పుడైనా అడుగుపెట్టే అవకాశం ఉంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటారు? అండ్ what are the A ఫీల్డ్‌లో you want to prove yourself?
ఏ ఫీల్డ్‌లో అయినా ఎవరికైనా నన్ను సలహా అడిగితే I tell them only one thing. First thing you should be very strong when you prioritize the things. It is not you leave something to catch hold of something. You have to manage, balance everything in life. అన్ ఎవ్వరికైనా ఆ ట్వంటీ ఫోర్ అవర్సే ఉంటుంది. ఒకళ్ళు చేస్తున్నారు, మనం చెయ్యలేదు అంటే వాళ్ళకి డబ్బులున్నాయా? ఫ్యామిలీ సపోర్ట్ ఉందా? కాదు. వాళ్ళ టైం వాళ్ళు ఎలా మేనేజ్ చేస్తున్నారు? ఇది అచీవ్ అవ్వడానికి వాళ్ళు ఏం నేర్చుకున్నారు? ఏం స్కిల్ సెట్ వాళ్ళు డెవలప్ చేసుకున్నారు?
Aparna గారు.
ఎవరి సపోర్ట్ తీసుకుంటున్నారు?
అపర్ణ గారు, sorry to interrupt sorry to interrupt. ఆహ్, నేను అడుగుతుంది ఏంటంటే, మీరు ఇప్పుడు సాఫ్ట్‌వేర్ రంగంలో ఉన్నారు. మీకు ఎంటర్‌ప్రెన్యూర్‌షిప్ మీద ఆసక్తి ఉంది కాబట్టి, if you want to choose ఫ్యూచర్‌లో ఎప్పుడైనా మీరు ఒక పారిశ్రామికవేత్త ఒక పారిశ్రామికవేత్తగా ఎదగాలనుకుంటే ఏ రంగంలో అడుగు పెడతారు? దానికి ఎటువంటి జాగ్రత్తలు పర్సనల్‌గా మీరు చ- మీరు తీసుకుంటారు? మీరు ఆల్రెడీ మెంటర్ కాబట్టి.
ఆ! That is what I am telling అండి.
హ్మ్.
ఏ ఏ ఎంటర్‌ప్రెన్యూర్‌షిప్ అవ్వాలి అన్నా, ఏమవ్వాలన్నా that could be I T, non I T. First thing మన మీద మనకు కాన్ఫిడెన్స్ ఉండాలి. నేను IT తీసుకున్నా, నాన్ IT మా వారు సివిల్ ఇంజినీర్. ఎప్పుడైనా ఆయనకేదైనా హెల్ప్ కావాలి అన్నా I will take care of that. First thing నేనేమైనా చేయగలను అని confidence that will not come overnight.
It comes from your brought up and the environment which you are growing. First thing చెప్తున్నాను కదా! మనకి మనం ప్రయారిటైజ్ చేసుకొని నేను ఇది చేయగలను అని ఒకటి చూజ్ చేసుకుంటే, దానికి నువ్వు స్టిక్ అవ్వగలగాలి. దానికి ఏం కావాలో అవి ఇన్‌పుట్స్ అన్నీ ఫస్ట్ గ్యాదర్ చేసుకొని, నే సే ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక IT company start చేశాను అనుకుందాం. దానికి ఏం కావాలి? నాకు ఎవరి సపోర్ట్ కావాలి? నేను ప్రాజెక్ట్స్ ఎలా తెచ్చుకోవాలి? తెచ్చుకున్నది ఎలా నిలబెట్టాలి? రిసోర్సెస్‌కి ఇబ్బంది పెట్టకుండా, మనం ఇబ్బంది పడకుండా, అలాగే క్లయింట్‌కి ఇబ్బంది పడకుండా ఏమేమి కావాలి అన్నది ముందు మనకు ఒక క్లారిటీ ఉండాలి. దానికి that comes with experience or when you handle something or when you keep on learn from somebody. You have to work with someone. ఎవరికైనా సరే నేను అదే చెప్తా. మీరు ఏం టేకప్ చేయాలనుకున్నా మీ నాన్నగారిది ఒక పెద్ద బిజినెస్ ఉండుండొచ్చు. మీ మీ సిబ్లింగ్స్ ఎవరైనా చేసి మిమ్మల్ని ఇంక్లూడ్ చేసుకోవచ్చు. But still you have to learn from outside. పక్కన వేరే కంపెనీ వాళ్ళది ఒక ఐదు, ఆరు తీసుకొని మనం నాలెడ్జ్ అక్వైర్ చేయాలి. ఇప్పుడు జ్యోత్స్న గారు ఉన్నారు. She is not my ah, domain. I am not from her domain. But నాకు ఆ అండర్‌స్టాండింగ్ ఉండాలి. వాళ్ళ దాంట్లో ఏంటి పెయిన్ పాయింట్స్? ఏ ఒక ప్రాఫిట్ వస్తే ఎలా వస్తుంది? అంటే ఎక్కడి నుంచి ఏ నాలెడ్జ్ వచ్చినా వదలకూడదు. వాళ్ళ దగ్గర నుంచి అది మనం తీసుకునే కంటిన్యూయస్ లెర్నింగ్ హ్యాబిట్ ఉంటే అది జాబ్ అవ్వనియండి, బిజినెస్ అవ్వనియండి, ఏదైనా సరే you can prove yourself. At least you will not get ah, disappointment. Profit వచ్చిందా, లాస్ వచ్చిందా, మనం సక్సెసా, ఫెయిలా కాదు. If you are learning out of something that itself is you you are winning something. So, apart from only ఒక బిజినెస్ చేసేసాము, మనం ఇది ఎస్టాబ్లిష్ చేసాము, ఇందులో లాస్, ఫెయిల్ పక్కన పెడితే మనకి డిపెండెన్సీలు ఏముంటాయి? ఒక బిజినెస్‌కి చుట్టుపక్కల పారామీటర్స్ డిపెండెన్సీలు ఏముంటాయి? ఓకే. నా బిజినెస్‌లో కూడా నేను ఎవరి మీదైనా ఆధారపడుతున్నానా? వాళ్ళు నాకు ఎలాంటి డిపెండెన్సీ అంటే వాళ్ళు లేకపోతే నేను చేసుకోలేననుకోండి, అది తర్వాత చాలా ప్రమాదం. అందుకని స్టార్ట్ చేసినప్పుడే మనం కొంచెం ఫైనాన్షియల్‌గా ఏం కావాలి? అంటే యాక్సెస్ ఏమేమి ఉండాలి? నేను ఎంత ఎంత అట్‌లీస్ట్ బేర్ మినిమమ్ నేనేం నేర్చుకోవాలి ఇన్ the financial matters. అలాగే లాస్, కంప్లయన్సెస్ ఉంటాయి. ఆహ్, లేకపోతే మెంటర్‌షిప్ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ ఏమైనా నాకు కావాలా? మార్కెట్‌లో నా ప్రొడక్ట్‌కి కానీ, నా బిజినెస్‌కి కానీ యాక్సెస్ ఎలా ఉంది? నాకు ఏ నెట్‌వర్క్‌లో ఉంటే హెల్ప్ అవుతుంది? ఇ ఇవన్నీ కూడా కొంచెం మన అబ్జర్వ్ చేసుకుంటూ పక్క వాళ్ళని ఇన్‌స్పైరేషన్ కింద తీసుకొని అండ్ కొన్ని పాలిసీస్ ఉంటాయి, సపోర్ట్స్ ఉంటాయి, సబ్సిడీస్ ఉంటాయి, గ్రాంట్స్ ఉంటాయి. ఇవన్నీ నాకన్నా యాక్చువల్లీ జ్యోత్స్న గారు she will be helping many in this grants and ఇవన్నీ. తర్వాత నా కంపెనీకి ఎంత నేను technical involvement I mean technical enablement నేను చేసుకోవాలి. నా నాకు ఏమైనా ట్రైనింగ్ కావాలా? ఏమైనా డిజిటల్ మార్కెటింగ్ కావాలా? ఏమైనా సాఫ్ట్‌వేర్‌లు కావాలా? అలాగే నా నేను పాలిసీలు నేను పెట్టే బిజినెస్‌కి ఏమైనా నేను పర్మిషన్స్ తెచ్చుకోవాలా? ఎవరి హెల్ప్ తీసుకోవాలి? సో, ఇవి ఎవరిదైనా తీసుకుంటూ మనం కూడా నేర్చుకోవాలి. అంటే నేను ఓన్లీ ఆహ్, గార్మెంట్స్ మ్యానుఫ్యాక్చర్ చేస్తాను, లేకపోతే నేనేదో కన్‌స్ట్రక్షన్ బిజినెస్‌లో ఉన్నా, ఐటీలో ఉన్నా, నాకు నా టెక్నాలజీ అంటే నా రిలేటెడ్ సబ్జెక్ట్ ఒకటి వస్తే చాలు అంటే కుదరదు. అప్పుడు మీరు ఎవరి మీదో డిపెండ్ అవుతారు. వాళ్ళు లేని ప్లేస్‌లో మీరు ఇబ్బంది పడతారు. For any out of any reasons అవతల నెక్స్ట్ లీగల్‌గా ఏమేమి కావాలి మనకి? And above all social support, emotional support కూడా ఉండాలి. మనం ఇంకోళ్ళకి ఉండాలి, మనకి ఉండాలి.
ఓకే.
సో, ఇవన్నీ కన్సిడర్ అయితే చేయాలి. అలాగే మన చైల్డ్ కేరు మనకొచ్చిన స్టాఫ్ తాలూకా వాళ్ళకి కూడా ప్రశాంతంగా పనిచేయాలంటే వాళ్ళకి మనం ఎలాంటి ఎన్విరాన్మెంట్ ఇవ్వాలి? వాళ్ళకి ఎలాంటి సపోర్ట్ మనం ఇవ్వాలి? ఇప్పుడు నర్సింగ్ మదర్స్ ఉంటారు. నువ్వు నర్సింగ్ మదర్ నేను చూస్తాను నా ఆహ్, ప్లేసెస్‌లో నేను వెళ్ళే ప్లేసెస్‌లో కూడా తల్లులు, హస్బెండ్స్ వచ్చి చంటి పిల్లల్ని పెట్టుకొని కింద కూర్చొనుంటే వీళ్ళు పైన పనిచేసి పాపం మధ్యలో వచ్చి ఫీడ్ చేసి వెళ్తూ ఉంటారు. అలా అది వాళ్ళకి టెన్షనే పిల్లలు. సో, ఇలా అన్ని పారామీటర్స్ నుంచి కొంచెం దృష్టి పెట్టుకోవాలి. ఓన్లీ నా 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 స్కిల్ సెట్ ఒక్కటే అని కాకుండా.
Thank you Aparna గారు. సో ఓవరాల్ గా చర్చ ముగింపుకు వచ్చాము. సో మహిళల కోసం ప్రతి నియోజకవర్గంలో ఇండస్ట్రియల్ పార్క్స్ ఏర్పాటు చేస్తామన్న ఈ ప్రతిపాదన గురించి కన్క్లూడింగ్ గా ఏమనుకుంటున్నారో చెప్పేసి కన్క్లూడ్ చేయండి. జ్యోత్స్న గారు ఫస్ట్ మీరు కన్క్లూడ్ చేయండి, తర్వాత అపర్ణ గారు కన్క్లూడ్ చేస్తారు.
ఇది ప్ర- ప్రతి చోట ఒక పారిశ్రామిక వాడాన్ని క్రియేట్ చేస్తాము అని అనడం అనేది it's a very ambitious thing. దానికన్నా ముందు కూడా కా- ముందు అంటే ఆ అంబిషన్ ని ఫుల్ఫిల్ చేయడానికి ఫస్ట్ థింగ్ is ఇప్పుడు already one district one product అని ఒక స్కీమ్ కింద సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళది అది కూడా ఒకటి వచ్చింది, ఒక్కొక్క డిస్ట్రిక్ట్ లో ఒక్కొక్క ప్రోడక్ట్ ఇంపార్టెంట్ అని చెప్పేసి. సో నేను చెప్తుంది ఏంటి అంటే ఈ అంబిషియస్ గా ఇది చెప్పి ఆ దీంట్లో సగం మంది మగవాళ్లే వాళ్ళ పెళ్ళాల పేరు మీద బిజినెస్ పెట్టేసి లేకపోతే ఉన్న బిజినెస్ స్టార్ట్ చేసి వాళ్ళే నడిపిస్తున్నారు. అలా కాకుండా నిజంగా మహిళలకి ఉమ్, ఆ సాధికారికత రావాలి, వాళ్ళు నిజంగా ఇది యూజ్ చేసుకోవాలి అని అనుకుంటే ఫస్ట్ థింగ్ is ఆ డిస్ట్రిక్ట్ లో మహిళల్లో ఎందులో బాగా ఉన్నారు, వెదర్ it is agripreneurs గా డెవలప్ చేయొచ్చా మనము వాళ్ళని, లేకపోతే ఆ, ఇంకా more of like you know clothing textile industry ఒకటి ఉంది, లేకపోతే ఇంకేదైనా చిన్న చిన్న ఆ చుట్టుపక్కల ఉన్న పెద్ద ఇండస్ట్రీకి తగ్గ ఇవి ఏమైనా చేస్తున్నామా. ఎందుకంటే ఇప్పుడు there are some companies like I think Schneider ఎవరో ఎలక్ట్రానిక్ కాంపోనెంట్స్ తయారు చేయటం మీద ట్రైనింగ్ ఇస్తున్నారు మహిళలకి. సింపుల్ అలాంటి ట్రైనింగ్స్ కూడా ఏదైనా ఒక పెద్ద కంపెనీని గవర్నమెంట్ ఇన్వాల్వ్ చేస్తే ఈజీ అవుతుంది. మన ఇండివిజువల్ గా మనం చేసుకోవడం కన్నా గవర్నమెంట్ అట్లాంటి వాటి మీద దృష్టి పెట్టి, ఇందాక అపర్ణ గారు అన్నట్టు స్కిల్ డెవలప్మెంట్ మీద కూడా, అంటే ఇలాంటివి ఇప్పుడు మొబైల్ రిపేరింగ్ అనండి, లేకపోతే ఎలక్ట్రానిక్ కాంపోనెంట్స్ మేకింగ్ అనండి, ఆ, లేకపోతే కొన్ని లాజిస్టిక్స్ సపోర్ట్ ఇప్పుడు మనం చేస్తూ ఉంటే ఇవన్నీ లాజిస్టిక్స్ ఇప్పుడు ఎస్పెషల్లీ అగ్రిప్రెన్యూర్స్.
అగ్రిప్రెన్యూర్స్ ఉంటారు కదా, వాళ్ళు కానివ్వండి ఉంటే కనుక వాళ్ళకి మనము ఇటువంటివి ఫాస్ట్ గా ప్రోడక్ట్ వెళ్ళిపోవాలి బయటికి, లేకపోతే అది పాడైపోతుంది కదా. సో అటువంటి లాజిస్టిక్ సపోర్ట్ కానీ ఇవన్నిటినీ కూడా ఆలోచించుకోవాలి. ఊరికనే ఒక మాట నేను గవర్నమెంట్ ఇచ్చేస్తాను అంటే మహిళలందరూ ఒకే ఉత్సాహంగా మాకు వచ్చేసింది అని ఆనందపడితే నిజంగా బెనిఫిషరీస్ ఎవరు ఉంటారంటే ఒక ఓవరాల్ వ్యూ అనేది గవర్నమెంట్ కే ఉంటుంది. That is what governance is all about. ఒక త్రీ సిక్స్టీ డిగ్రీ వ్యూ తీసుకుని టోటల్ సప్లై చైన్ మేనేజ్మెంట్ నుంచి ప్రొక్యూర్మెంట్ నుంచి ప్రతిదీ ఎలా చేస్తే మహిళలు సక్సెస్ అవ్వగలుగుతారని. ఇప్పుడు నా నా బిజినెస్ గురించి నాకు కొంత అవగాహన ఉండొచ్చు, కానీ ఇది ఎక్కడెక్కడ ఎలా ఎలా చేస్తే బాగుంటుంది అనేటువంటి సపోర్ట్ ని నాకు వేరే వాళ్ళు కూడా ఇవ్వగలగాలి. So that's where I'm looking at. Thanks అండి, thanks for the yeah right.
Thank you Jyothi గారు. So Aparna గారు మీరు కంక్లూడ్ చేయండి.
ఆ! ఇప్పుడు మేడం చెప్పినట్టు చాలా చోట్ల జరిగే ప్రాబ్లమ్ ఏంటంటే ఆడవాళ్ళ పేరు మీద మగవాళ్ళు చేయడం. అలా కాకుండా ఎవరైనా అప్లికేషన్ పలానా స్కిల్‌కి ఆర్ పలానా ఇండస్ట్రీకి అని పెట్టినప్పుడు ఫస్ట్ వాళ్ళ స్కిల్ వాళ్ళకుందా లేదా? అప్లికెంట్ ఎవరి పేరు మీదైతే పెడుతున్నారో వాళ్ళకేమైనా సపోర్ట్ కావాలా? ట్రైనింగ్ కావాలా? ఎ అవి కూడా కొంచెం ప్రొవైడ్ చేసి వాళ్ళని ఎన్ ఎడ్యుకేట్ చేసి సపోర్ట్ చేస్తే బావుంటుంది. This will become a very big success.
Okay, thank you Aparna గారు. ఓవరాల్ గా ఇది కేవలం ఒక ప్రతిపాదనగా కాకుండా అన్ని ఏరియాస్ లో మీరు అన్నట్టు మహిళల పేరు మీద పురుషులు తీసుకునే అవకాశం లేకుండా మహిళలు ఎవరైతే నిజంగా నిజమైన ఆసక్తి ఉందో, వారికి ఏ నైపుణ్యం ఉందో, వారికి మీరు అన్నట్టు ఎంత శిక్షణ అవసరమో, ఈ విషయాలన్నింటిలో జాగ్రత్తగా ఉంటేనే ఇది నిజంగా
ఆ! ముందు ఎవాల్యుయేట్ చేయాలి కదా! అప్లికెంట్స్ అందరిని.
అప్పుడే ఎవరైతే స్త్రీలు ఉంటారో వాళ్ళు పారిశ్రామిక రంగం వైపు మొగ్గు చూపే అవకాశం ఉంటుంది. అదే జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. Thank you so much Aparna గారు. Thank you. దీంతో ఈ చర్చ.
Thank you so much అండి. Great discussion. Thank you.